శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి 43వ ఆరాధనోత్సవం సందర్భంగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలంలోని సుప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన గొలగమూడి వెంకయ్యస్వామి 43వ ఆరాధనోత్సవాలు కన్నుల పండుగగా సాగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో నేడు ప్రధాన ఘట్టమైన రథోత్సవాన్ని నిర్వహించగా భక్తులు పెద్ద సంఖ్యలో రథోత్సవంలో పాల్గొని గొలగమూడి పుర వీధులలో ఓం నారాయణ ఆదినారాయణ నామస్మరణను మారుమోగించారు. ఈ కార్యక్రమంలో సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొని స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి ఆరాధకులు మరియు భక్తులు కలిసి రథాన్ని లాగారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, గిరిజనులు, ఎస్సీ ఎస్టీలు ఆర్థికంగా పరిపుష్టి సాధించాలని భగవాన్ వెంకయ్య స్వామిని ప్రార్థించినట్లుగా వెల్లడించారు. గొలగమూడి వంటి సుప్రసిద్ధ క్షేత్రం తన నియోజకవర్గంలో ఉండడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నానని, రానున్న రోజుల్లో గొలగమూడి క్షేత్ర అభివృద్ధికి అన్ని విధాలా సహకరిస్తానని స్పష్టం చేశారు.